హాయ్ అండి, కస్టమరు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చి plain blouse కుట్టమంటే కట్ చేసేటప్పుడు ఏమన్నా చేంజెస్ చేయాలని అడుగుతున్నారు. సో నేను చెప్తానండి దాని గురించి. ఇప్పుడు నా దగ్గర ఉన్నది లైనింగ్ బ్లౌజు, కొలత బ్లౌజు. ఇప్పుడు కట్ చేసిన బ్లౌజ్ ఏమిటంటే plain blouse అనమాట, కట్ చేయాల్సిన బ్లౌజు. ఇక్కడ కొంచెం చూసుకోండి డిజైన్ అనేది ఎలా వచ్చిందో చూసారా, నాకు కొంచెం యారో లాగా వచ్చింది. సో ఇదంతా కూడా పైకే ఉండాలన్నమాట, ఫ్లవర్స్ టైప్లో వచ్చింది కదా, ఒక కొమ్మ ఒక ఫ్లవర్ ఉన్నట్టు. సో అవి చూసుకుని చెక్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఒకటి, అదేవిధంగా మనకి బ్యాక్ పార్ట్ ఒకటి కరెక్ట్గా రావాలండి. కరెక్ట్గా రాకపోతే మాత్రం బాగోదన్నమాట, మొత్తం మళ్ళీ పాడైపోయింది అంటారు. అవి చూసుకునే కట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నాలుగు ఫోల్డింగ్ అయితే చేస్తానండి. హ్యాండ్స్ కట్ చేస్తాను. మన మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలంటే నేను చెప్పిన మెథడ్లో కట్ చేయండి, మీకు చాలా బాగా సెట్ అయిపోతుంది అనమాట. బ్లౌజ్ అనేది క్లాత్ కూడా సేవ్ అవుతుంది. సో నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసాను. కింద నాకు హెమ్మింగ్ పట్టీ కోసం అయితే నా స్కేల్ ఎంత ఉందో అంత వెడల్పు అయితే పెట్టాను. ఎందుకంటే కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత మిగతాది వన్ ఇంచ్ వరకు మళ్ళీ ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఒక స్కేల్ వెడల్పు ఎంత ఉందో అంత పెట్టేశాను అనమాట. చూడండి స్కేల్ వెడల్పు అంతా. సో అదంతా కూడా మనకి ఖర్చులు అవన్నీ పోతుందిలేండి ఖర్చుల్లోకి. తర్వాత ఈ ఖర్చులన్నీ వదిలేసుకుని మనం ఏం చేయాలంటే హ్యాండ్ హైట్ అయితే ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. హ్యాండ్ హైట్ అనేది కింద ఖర్చులు వదిలేసి పైన ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు, మళ్ళీ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగా బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అయితే మీరు కటింగ్లో ఎలాంటి చేంజెస్ చేయకపోయినా పర్లేదు, కానీ కుట్టేటప్పుడు మాత్రం కొంచెం టైట్గా కుట్టుకోవాలన్నమాట. టైట్గా కుట్టుకుంటే సరిపోతుంది. సో నాకు వచ్చేసి ఎనిమిదిన్నర అంత వచ్చింది, ఎనిమిది మీద రెండు గీతలు వచ్చిందండి. సో ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడు పావు పెట్టుకోవాలి. మూడు పావు పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసి ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మూడు పావు ఉందో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా ఎనిమిది మీద రెండు గీతలకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. మొత్తం కూడా ఆది బ్లౌజ్ ప్రకారమే చేసుకోవాలి, కానీ కుట్టేటప్పుడు కొంచెం లైట్గా టైట్గా కుట్టుకోవాలండి, లేదంటే లూజ్గా ఉంటుంది అనమాట వీళ్ళకి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా పైకి ఒక లైన్గా మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర మనం ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి పాతకు రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు, అంతేనండి. ఇలాగా నీట్గా నేను చూపించినట్టు కర్వ్ స్కేల్ తోటి కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి కర్వ్ తిరిగిన చోట. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచ్ తీసుకోండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అర్థమైంది కదండి? ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా చక్కగా ఈ సైడ్ కూడా అంతే.
మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకోండి, అది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మనకి తెలియాలి కదా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుందని. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని కట్ చేసుకోండి. ఇలాగ చక్కగా మార్కింగ్ వేసుకోండి, అంతే, ఇంకేం లేదండి, చాలా సింపుల్. ఇక్కడ మనకి సైడ్ కతుకులు పడతాయి కాబట్టి ఈ క్లాత్ని కట్ చేసుకుని అతులు కింద వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. మంచిగా ఏమైనా ముడతలు ఉంటే ఐరన్ చేసుకుంటేనే బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే మనకి ముడతల కింద ఉంటే మనకి నెక్ కానీ అవన్నీ కరెక్ట్గా రావన్నమాట. ఇక చూసారు కదా ఫ్లవర్స్ కూడా పైకే ఉన్నాయి. ఇప్పుడు ఇక స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ అన్నీ బాగా కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇప్పుడు చూడండి నేను చెస్ట్ లూజ్ అని ఎలా చెక్ చేస్తాను చూడండి. ఇది కస్టమర్ ఫస్ట్ టైం ఇచ్చిన బ్లౌజ్ అండి, అంటే తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారనమాట. చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో చెప్తాను. నెక్ డీప్ కూడా ఇలాగే చూసుకుంటాం. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటాం. నెక్ డీప్ అనేది అలా చెక్ చేసుకుంటాం. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ ఉంది కదా అక్కడ కుట్టు దగ్గర నుంచి ఎంత వచ్చింది, ఆరు మీద ఎనిమిది గీతలు, అంటే ఏడు ఇంచులు తీసేసుకోవచ్చు. ఎందుకు తెలుసా, మనం నెక్ వైపుకి స్లోప్ ఇస్తాం భుజాలు జారకుండా, కవర్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో చెప్తాను. వీళ్ళది ఫస్ట్ టైం కస్టమర్ కాబట్టి అన్ని రకాలుగా క్రాస్ చెక్ చేసుకోవాలండి మనం. లేదంటే మనకి చెస్ట్ దగ్గర పట్టేటాలు, అంటే కొంతమందికి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ, చెస్ట్ ఎక్కువ, ఆర్మ్ లూజ్ తక్కువ అలా ఉంటా ఉంటాయి కదా. అది మనం కుట్టిన తర్వాత కానీ తెలియదు. అలాంటప్పుడు మనకి ఈ మెథడ్ బాగుంటుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నాకైతే ఉక్సు పట్టికి కాజా పట్టికి మధ్యలో గ్యాప్ ఏం లేదు కాబట్టి ఫిట్టింగ్ బాగుంటుంది. చంక కింద నుంచి ఇక్కడ చూసుకోండి, నాకైతే తొమ్మిది మీద రెండు గీతలు వచ్చినాయి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ చెప్తే ఎంత వస్తుంది, ఆర్మ్ లూజ్ ఎనిమిది మీద రెండు గీతలు కదా, అది కూడా మనకి కరెక్ట్గానే వస్తుంది, తొమ్మిది మీద రెండు గీతలు. ఇక్కడ చంక మనకి ఇక్కడ నెక్ కింద నుంచి చూసుకున్నా కూడా నాకు పద్దెనిమిదిన్నర వచ్చింది, అంటే తొమ్మిది మీద రెండు గీతలు. ఎటువైపు చూసినా కూడా మనకి కరెక్ట్గానే వచ్చింది. సో నేను తొమ్మిది మీద ఒక రెండు గీతలు అయితే తీసేసుకుంటాను. తీసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకోండి. రెండు ఇంచులు తీసుకున్న తర్వాత మన బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది చేసుకోండి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. ఈ సైజు వాళ్ళకి ఇక్కడ కూడా నెక్ మనకి ఫుల్ చెస్ట్ వచ్చేసి తొమ్మిది మీద రెండు గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. నెక్కి రెండు పావు తీసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి, కింద మూడు ఇంచులు తీసుకోండి. మళ్ళీ నెక్ చెక్ చేసుకోవాలి మనం కరెక్ట్గా సరిపోయిందా లేదా. ఇలా క్రాస్గా మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా నేను చూపించినట్టు. నెక్ పక్కన ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ వేసాం కదండి, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచు మనకి హ్యాండ్స్ జాయిన్ చేయాలి కదా. ఫుల్ షోల్డర్ ఐదున్నర వచ్చిందండి. సో ఇదే ఐదున్నర కొంచెం కింద కూడా పెట్టుకోండి. చంక డౌన్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి పెట్టుకోవాలి. చంక డౌన్ ఆరు ఇంచులు ఇచ్చుకుంటే ఈ సైజు వాళ్ళకి సరిపోతుంది. అయినా చెక్ చేసుకోవాలి మళ్ళీ చెస్ట్కి మ్యాచ్ అయిందా లేదా అని. వీళ్ళకి బాడీ అనేది బాగుందండి, అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇలాంటి వాళ్ళకి బ్లౌజులు తొందరగా సెట్ అయిపోతాయి అనమాట, మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టవు. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా వదిలేయండి ఇలా చక్కగా. ఓకేనా? ఇలా నీట్గా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. అయిపోయిందండి ఇది కూడాని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. బ్యాక్ నెక్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకుని మనకి మ్యాచ్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలాగా చూసుకోండి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. నడుము లూజ్ ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇక్కడ ఉంది చూసారా, కాజా పట్టి వదిలేసుకుని ఇక్కడ ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేస్తాను నేను. ముప్పై రెండు ఇంచులు వచ్చింది. నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులు ఒక మార్కింగ్ వేయండి, సగానికి ఒక ఫోల్డ్ చేయండి. ఇలాగా అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా మళ్ళీ మార్చొద్దు, మారిస్తే ఏమవుతుందంటే ఫిట్టింగ్ పోతుంది అనమాట. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి, సరిపోతుంది.
ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. మనకి ఏమో క్రాస్ కటింగ్ అని ఎలా తెలుస్తుంది అంటే ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర నుంచి మన షేప్ వరకు ఇలాగ సాగదీస్తే సాగుతుంది అనమాట. స్ట్రేట్ కటింగ్ అయితే సాగదు. ఇప్పుడు కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ కదా, ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఆ ఫ్లవర్స్ కూడా బాగానే వచ్చినాయి, ఎందుకంటే క్లాత్ని బట్టే వస్తుందండి ఏదైనా సరే. ఇలా క్రాస్గా పెట్టేసుకుని చక్కగా నీట్గా అంతా కూడా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా యాజ్ టీజ్గా. పైన షోల్డర్ దగ్గర నుంచి ప్రతి చోట కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. మొత్తం చంక దగ్గర అంతా కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఇలా మంచిగా చంక దగ్గర ప్రతి చోట కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట, ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ డౌన్ దగ్గర కూడా అంతేనండి. ఈ వీపు పార్ట్ హైట్ కూడా అంతే సేమ్. ఇది అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత వచ్చింది అనుకున్నాం, రెండు ఇంచు అది ఏడు ఇంచులు వచ్చింది. సో ఏడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఒక హాఫ్ ఇంచు లోతు అనమాట. ఇలాగా షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే ఖర్చులు అన్నీ పోగా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి ఉంటుంది, అటువైపు నుంచి చూసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నాకు పన్నెండున్నర, కింద పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పన్నెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేశాను. వేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఉక్సు కాజాలు ఉన్న లైన్ ఉంది కదా, అక్కడ నుంచి అక్కడ నుంచి రెండున్నర ఇంచులకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచుకి అయితే మార్కింగ్ వేయండి, సరిపోతుంది. ఇప్పుడు డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి.
షేప్ ఇచ్చేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని అప్పుడు ఇంకొక మార్కింగ్, అంటే మనకు ఉక్సు పట్టి హైట్ ఎంత వచ్చిందో చూసుకున్నాం కదా, ఆ హైట్కి ఆ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మధ్యలో ఒక లైన్ వేసుకోవాలి రెండు పావు ఇంచులు. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య డిఫరెన్స్ రెండున్నర ఇంచులు ఉంటే షేప్ బెల్ట్ అనేది బాగుంటుంది అనమాట. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. అలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా ఇలాగా కటింగ్ చేసుకోండి. టక్స్ ఇచ్చేసుకోండి ఎక్కడికక్కడ. టక్స్ ఇచ్చేసుకుంటే బెస్ట్. ఇక్కడ కూడా మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇంకా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం అయితే మనం ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా నేను చూపించినట్టు ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు టేపుని, నాకు రెండున్నర ఇంచులు వచ్చిందండి. పావు ఇంచు ఎందుకు వదిలేమన్నానంటే పైన ఖర్చులకు మాత్రమే కావాలి, కింద ఖర్చులతో కలిపి చెక్ చేసుకుంటున్నాం మనం. షేప్ బెల్ట్కి పైన ఖర్చులతోనే పావు ఇంచు అన్నాను. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ ఉంది కదా, దీన్ని ఈ కూర ఉన్న క్లాత్ని మొత్తం కూడా తీసేయాలన్నమాట. తీసేసుకుని కట్ చేసేయండి మొత్తం కూడా. ఇలా నీట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. పదిన్నర ఇంచులు, పాతకు పదకొండు ఇంచులు అంతే. సో మనకి ఎంత వచ్చింది ఇక్కడ, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి వైపుకి అయితే మూడున్నర ఇంచులు వచ్చింది వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ ఉందన్నమాట, షేప్ దగ్గర వీళ్ళకి బాగా ఎక్కువ ఉంది. ఒక హాఫ్ ఇంచును వదిలేయాలి. ఆది బ్లౌజ్లో చూసుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేయాలి. వదిలేస్తే నాకు మూడున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ మెయిన్ షేప్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి, నాకు పాతకు మూడు వచ్చింది. అలా చెక్ చేసుకోవాలన్నమాట మొత్తం కూడా. ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది ఒక్క లేయర్ మాత్రమే కాదండి, మళ్ళీ ఇంకొక రెండు లేయర్స్ అయితే వేరే క్లాత్తో వేసుకోవాలి, లేదంటే మనకి ఫ్రంట్ జారిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా నేను ఇంకా నెక్కి వేరే వేరే వాటికైతే వాడతాను. సో చూసారు కదా, స్టిచ్చింగ్ చేసినప్పుడు కొంచెం టైట్గా కుట్టేసుకుంటే సరిపోతుందండి. అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.